Welcome to Star9 News.
ఆదోని డివిజన్ పరిధిలోని దళితులపై రోజురోజుకు దాడులు పెరుగుతున్నాయి. దాడిని పూర్తి స్థాయిలో ఖండిస్తున్న vigilance and monitoring committee member Erukula Ravikumar మాట్లాడుతూ, నిన్నటి రాత్రి ఆదోని మండలం బసరకోడులో దళితుడైన మాదిగ లక్ష్మణపై జరిగిన దాడి బాధితుడిని పరామర్శించి అతనితో వివరాలు అడగ్గా సుమారు 11 మంది దాడి చేశారని, నిన్ను కౌలుకు తీసుకున్న భూమి విషయంలో వివాదంలో గొడవ అనంతరం కేసు రిజిస్టర్ చేయాలని ఆదోని రూరల్ సీఐ నిరంజన్ రెడ్డితో మాట్లాడడంతో స్పందించిన సీఐ వెంటనే నమోదు చేస్తామని కేసు రిజిస్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు బండారి గిడ్డయ్య, జగన్నాథ్, మాదాసి మన్మోహన్, బండారి నాగరాజ్, కలుబావిరాజ్, దత్తు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు చూసిందా పూల నాటి చెట్ల నాటి ఇస్తున్నా
చేసినా కూడా చేను మంది అనుకుని చేస్తుంటారు అంతే కానీ ఆడ వేరే
వాళ్ళు వచ్చిందంట సార్.
ఇద్దరు ఒకటే పార్టీ, ఇద్దరు ఒకటే పార్టీ.
అయినా సార్ ఇప్పుడు వాళ్ళకి తొందరగా లేదు కదా,
సార్ సార్ నమస్తే సార్.